కంటి అద్దాల నుండి శాశ్వత విముక్తి పొందండి. లాసిక్ సర్జరీ పద్నాలుగు వేలు మాత్రమే. వివరాలకు సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు motivational speaker, family counsellor, public speaker Rajani Rama గారు. నమస్తే మ్యామ్.
నమస్తే నవీన.
మ్యామ్, నేను ఒక అంటే రన్నింగ్ టాపిక్తో వచ్చాను ఈరోజు.
హ్మ్.
చాలామంది ఏంటంటే ఉమెన్ డ్రెస్ పైన కామెంట్స్ చేస్తూ ఉంటారు. వాళ్ళు ఏది వేసుకున్నా కామెంట్ చేస్తారు, వాళ్ళు అలా ఎందుకు వేసుకుంటారు, ఇలా ఎందుకు వేసుకోరు, ఎప్పుడు దాంతోటే ఎందుకు ఉంటారు, ఇలా మార్చుకోవచ్చు కదా, అలా మార్చుకోవచ్చు.
హ్మ్.
అంటే అది వాళ్ళ ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫ్రీనెస్ ఉంటుంది. మేము మార్నింగ్ నుంచి ఆఫీస్లో ఉంటాము, ఒక ఒక డ్రెస్ వేసుకుని చుడిదారే వేసుకున్నాము, ఒక జీన్స్ షర్ట్ వేసుకున్నాము, ఇంటికి వెళ్ళాక రిలాక్స్ అవ్వాలనుకుంటాం ఇమీడియట్లీ.
అవును.
అంటే మనకు రిలాక్సేషన్గా గుర్తొచ్చేది ఏంటంటే నైటీ.
అవును.
ఫస్ట్ ఆఫ్ ఆల్ వేసుకునేది మన ఇంటికి వెళ్ళగానే నైటీ కదా.
అవును.
కానీ ఆ నైటీ వల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, అంటే రిలేషన్షిప్లో కూడా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఆ నైటీ అనేది ఇప్పుడు ఎట్లా మారిపోయిందంటే అసలు ఇంకా డే అంతా కూడా ఒక అల్మార్ ఓపెన్ చేస్తే చీరల కంటే నైటీలు ఎక్కువ ఉంటున్నాయి <laughs> అనేసి కొంచెం టాక్ కూడా ఉంది.
హ్మ్.
అంటే ఇక డే నుంచి ఈవినింగ్ దాకా నైటీతోటే ఉంటున్నారు అనేసి.
అవును.
అంటే అసలు ఈ ఉమెన్స్ నైటీస్ ఇలా వేసుకోవడం వల్ల అది ఎంతవరకు కరెక్ట్ ఎంతవరకు రాంగ్ అంటే మీ అనాలైసిస్లో ఏం చెప్తారు?
ఇలా ఇరవై నాలుగు గంటలు నైటీల్లో ఉంటున్నారు. అది తప్పు. ఎందుకు ఉండాలి అని ఎవరంటున్నారో నాకు తెలియటం లేదు. అనేవాళ్ళు అంటూ ఉంటారు. ఆ ఆ అన్నవాళ్ళు కూడా ఏమన్నా వేసుకోకుండా ఉంటున్నారా? ఏమీ లేదు. అందరూ అన్నీ అంటారు. అందరూ అన్నీ చేస్తూనే ఉంటారు. ఆహ్, దానివల్ల కష్టమేంటో, లాభమేంటో, నష్టమేంటో అందరికీ తెలుసు. అయితే ఏంటంటే ఆహ్, ఇప్పుడు మీరన్నట్టు వర్కింగ్ ఉమెన్స్ ఉన్నారు. మార్నింగ్ అనగా వెళ్ళిపోతారు ఇంట్లో నుంచి. ఇప్పుడు సెక్యూరిటీ పర్పస్ అనుకోండి, లేకపోతే కంఫర్ట్ అనుకోండి, డ్రెస్సుల్లోనే ఉంటున్నారు అందరూ. ఇంకొకటి ఈజీగా త్వరగా వేసుకోవచ్చు, టైం కలిసొస్తుంది. సో, వేసుకుంటున్నారు, వెళ్తున్నారు. ఓకే, బాగుంది. అయితే దాని గురించి కూడా మనం మాట్లాడుకున్నాం. ఏదో చిన్న చిన్న డ్రెస్సులు వేసుకుని, జుట్లు ఇక్కడ వరకు కట్ చేసుకుని ఆఫీసులకి వెళ్ళటం అనేది తప్పది.
Yes
అది చాలా తప్పు. అయితే ఈ రకంగా ఫుల్ డ్రెస్ వేసుకుని మార్నింగ్ వెళ్ళి సాయంత్రం వరకు ఉండటం అనేది ఇంకొక విషయం. ఇందులో వాళ్ళు ఆ టైట్గా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అలా ఉండటం వల్ల వాళ్ళ బాడీ చాలా ఇబ్బందులకు గురవుతుంది.
yes
చాలా డిస్కంఫర్ట్. అంటే డిస్కంఫర్ట్ అని ఎందుకు అంటున్నానంటే, ఇందాక కంఫర్ట్ అన్నాను కదా, ఇది డిస్కంఫర్ట్ అని ఎందుకని అంటే పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఒక సీట్లో కూర్చొని వర్క్ చేసేటప్పుడు బాడీ అంతా టైట్ అయిపోతుంది, air అంతా లాక్ అవుతుంది లోపల, బాగా ఎయిర్ టైట్ అయినట్టు అయిపోతుంది.
yes
వాళ్ళకి ఏంటంటే ఎటు కూడా గాలి ఆడదు, వాళ్ళకి బిగుసుకుపోయినట్టు అవుతుంది. సో తప్పనిసరి పరిస్థితిలో వేసుకుంటారు, వెళ్తారు. వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే ఈవినింగ్ ఇంటికి రాగానే, ఇంకొకటి ఏంటంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అదే డ్రెస్లో ఉంటే చికాకు అనిపిస్తుంది.
yes
ఇంటికి వెళ్ళంగానే ఆ టైట్నెస్ నుంచి, ఆ చికాకులోంచి బయటపడటానికి దాన్ని తీసి నైటీ అనేది వేసుకుంటారు. తర్వాత స్నానం చేసి ఒక మంచి బట్టలు వేసుకోవటం అనేది పద్ధతి. ఇన్ బిట్వీన్ ఈ ట్రాన్సిట్‌లో నైటీలు వేసుకోవటం అనేది తప్పేమీ కాదు. తర్వాత నైట్ టైంలో వేసుకోవటం అనేది కూడా తప్పు కాదు. వాళ్ళ వాళ్ళ బాడీ కండిషన్ ఒక్కొక్కళ్ళకి చూడండి హెల్త్ బాగుండదు. చిన్న ఏజ్ అవ్వండి, పెద్ద ఏజ్ అవ్వండి, ఏదో ఒక అనీజీ ఉంటుంటుంది బాడీలో. వాళ్ళు నైటీస్‌లో కొంచెం ఫ్రీగా అనిపిస్తుంది. ప్రాణం తేలికగా అనిపిస్తుంది.
ఎస్.
ఫ్రీగా బాడీ మూవ్ అవ్వగలుగుతుంది. అదే గాని ఇప్పుడు హ్మ్, చీరలే కట్టాలని చీరలు కట్టుకోండి. ఇరవై నాలుగు గంటలు చీరలో ఎవరు ఉండలేరు. ఇరవై నాలుగు గంటలు డ్రెస్‌లో ఎవరు ఉండలేరు. ఇరవై నాలుగు గంటలు నైటీలో ఎవరు ఉండలేరు. ఇరవై నాలుగు గంటలు నైటీలో ఎవరు ఉంటున్నారు అనంటే మనం చూస్తుంటాం బయట. కొంచెం లో కేటగిరీ మనుషులు ఆ ఏరియాలకెళ్ళామంటే అదే నైటీల మీద చిన్న టవలేసుకొని షాపులకెళ్తారు. రోడ్డు మీద నుంచొని మాట్లాడుకుంటారు.
అవును.
పక్కింటికెళ్ళాలంటే దా అలాగే వెళ్తారు. అది వాళ్ళకి అలాంటి వాళ్ళకి మనం అలాంటి వాళ్ళు ఇందులోకి వస్తారు. మరి వా వాళ్ళు తెలుసుకోవాలి. ఇప్పుడు చూడండి ప్రాబ్లమ్స్ అనేవి ఈ రకరకాల ప్రమాదాలనేవి కూడా ఆ కేటగిరీలోనే ఎక్కువ జరుగుతున్నాయి.
ఎస్.
మరి వాళ్ళు ఎందుకు అలా ఉండాలి? ఒక కేటగిరీ వైస్‌గా మనం చూసుకుంటే ఆ కేటగిరీ వాళ్ళకే అలా ఉంటున్నారు. వాళ్ళకే చాలా వరకు నష్టాలు జరుగుతున్నాయి. వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంకొకటేంటంటే ఈ ఈ మన నైటీ వేసుకోవటం అనేది ఎంతవరకు తప్పు, కరెక్టా అని మీరు అడిగారు. ఇది తప్పు అనను, ఇది కరెక్టు అని నేను అనను. అది వాళ్ళ ఆహ్, వాళ్ళ టైముని బట్టి, దాని అవసరాన్ని బట్టి. కొంతమంది పీరియడ్స్‌లో ఉంటారండి. చాలా ఇబ్బంది ఫేస్ అవుతుంటారు వాళ్ళు. ఇప్పుడు చిన్న వయసు అమ్మాయిలనుకోండి, వాళ్ళు చీరలు కట్టుకోలేరు కదా! ఇప్పుడు లంగావోణీలు వేసుకునే రోజులు ఎప్పుడో పోయినాయి. పోయినాయి అంటే పోగొట్టారు. ఇప్పుడు చిన్న పల్లెటూర్లకి ఇప్పుడు వెళితే అక్కడక్కడ ఓణీలు వేసుకునే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఫ్యాన్సీ డ్రెస్ కింద మన సిటీస్‌లో కూడా వేసుకుంటున్నారు. కానీ ఇళ్లల్లో కూడా లంగావోణీలు వేసుకుని ఎవరు కూర్చుంటున్నారు? ఫర్ ఎగ్జాంపుల్ కాలేజీకెళ్ళే పిల్లలున్నారు. వాళ్ళు కాలేజీకి డ్రెస్సులు వేసుకెళ్ళి ఇంటికొచ్చి లంగావోణి వేసుకొని కూర్చోరు. ఖచ్చితంగా వాళ్ళు నైట్ డ్రెస్సులు ఏదో ఒకటి వేసుకుంటారు. ప్యాంట్ షర్టో, నైటీలో ఏదో ఒకటి వేసుకుంటారు. కాబట్టి అటువంటి ట్రెడిషనల్ లంగావోణీలు, చీరలనేవి చాలా వరకు తగ్గిపోయాయి. ఇప్పుడు ఈ చిన్న అమ్మాయిల విషయానికొస్తే వాళ్ళు చీరలు కట్టరు, హాఫ్ శారీస్ వేసుకోరు.
Yes.
వాళ్ళు ప్యాంట్లే వేసుకుంటారు. ఇంటికొచ్చి నైట్ డ్రెస్సులు, ప్యాంట్లే. ఆఫీసులకెళ్ళినా, కాలేజీకెళ్ళినా ఆహ్, జీన్స్ అని, లెగ్గింగ్స్ అని, ప్యాంట్లని అవి వేసుకుంటుంటారు. సో, వా వాళ్ళు నైటీలు వాళ్ళేమి ఇప్పుడు వాడట్లేదు అసలు ఆ పిల్లలు. ఇంకా పెళ్ళైన స్త్రీలు జాబ్ చేసేవాళ్ళు అవనివ్వండి, ఇంట్లో ఉండేవాళ్ళు అవనివ్వండి, వీళ్ళు వాడుతున్నారు.
Yes.
ఎందుకు వాడుతున్నారంటే చూస్తున్నాను వాళ్ళని కూడా. టైం సరిపోవట్లేదు వాళ్ళకి. తీరుబడిగా కూర్చొని డ్రెస్సుల మీద డ్రెస్సులు మార్చుకునే టైం లేదు. పీరియడ్స్‌లో వాళ్ళు చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తారు. తర్వాత ఇంట్లో పిల్లలుంటారు. చ చిన్న చిన్న పిల్లలు. వాళ్ళతోటి వీళ్ళకి కష్టమవుతూ ఉంటుంది. అందు గురించి ఏం చేస్తారంటే టక్కన నైటీ ఏసేసుకుంటున్నారు. వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్ వాళ్ళది. ఇప్పుడు మనం వద్దు అని అన్నాం అనుకోండి, అసలు ఇలాంటివి చూడను కూడా చూడరు వాళ్ళు. వీళ్ళు వద్దనే చెప్తారు. నైటీ అని ఇక్కడ మన థంబ్‌నెయిల్ ఏదైనా పెట్టాము అనంటే అసలు అది చూడను కూడా చూడరు.
అంటే విమర్శించే వాళ్ళు చూస్తారు. తీరుబడిగా కూర్చొని ఏ పని పాట లేక కూర్చొని, ఆహా!
Yes.
అబ్బా! మాకు సపోర్టింగ్ ఎవరో చెప్పారు చూద్దాము, అలా వేసుకునే వాళ్ళు ఇంకొంచెం మనం పోక్ చేద్దాము, సాధిస్తూ కూర్చుందాము అనుకునే వాళ్ళు చూస్తున్నారు. కానీ అందులో ఆ ఫేస్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరు చూడరు. వీళ్ళేంటంటే అబ్వియస్లీ అది తప్పమ్మా, అది వేసుకోకూడదమ్మా, అందులో టీవీలో కూడా చెప్పారు అని అంటారనమాట. అట్లాంటి మాటలు వినటానికి వాళ్ళు కూడా సిద్ధంగా ఉండరు.
Yes.
కాబట్టి వీళ్ళు కూడా వాళ్ళకి అలా చెప్పకూడదు. అందుకని మనం కూడా అలా చెప్పకూడదు. మనం అలా చెప్పామంటే వాళ్ళు విన్న వాళ్ళు తీసుకెళ్ళి మళ్ళీ అలాగే చెప్తారు. కాబట్టి ఎవరైనా ఏదన్నా ప్రాబ్లంలో, హెల్త్ ప్రాబ్లం కావచ్చు, ఎప్పుడైనా సర్జరీలు అవుతాయి, లేకపోతే ఫీవర్ వస్తుంది, అట్లీస్ట్ ఒక తలనొప్పి వచ్చినా, కోల్డ్ వచ్చినా మనకు శరీరం అతలాకుతలం అవుతుంది చూడండి, చాలా అనీజీ ఫీల్ అవుతుంటారు.
అవును.
అలాంటప్పుడు తీరుబడిగా మన పైనుంచి కిందకి అన్నీ వేసుకోవాలంటే వాళ్ళకి ఓపిక ఉండదు. ఇంట్లో సంసారం చూసుకోవాలి. ఎక్కువ హౌస్ వైఫ్స్ ఈ నైటీలు వేసుకుంటున్నారని టాక్ ఒకటి ఉంది కదా. మరి వాళ్ళకి హెల్త్ బాగుండకపోవచ్చు, ఇంట్లో పని పాటలు ఇలా ఉన్నప్పుడు తీరిగ్గా చీరలు కట్టుకుందాం, డ్రెస్సులు వేసుకుందాం అని పాపం వాళ్ళు ఉన్నా వేసుకోలేని స్థితి కొంతమందికి ఉంది.
Yes.
అలాంటప్పుడు వాళ్ళు నైటీ వేసేసుకుని ముందు వాళ్ళ బాధ్యత చూడండి, నైటీ వేసేసుకుని గబగబా పనిలోకి వచ్చేస్తారు. పనులు గబగబా చేసేసుకుని వంట చేసేద్దాం, పిల్లల్ని స్కూల్కి పంపిద్దామా, భర్తను ఆఫీస్కి పంపించాలి, తర్వాత స్నానం చేసి చూసుకుందాం మన డ్రెస్సు అని పాపం వాళ్ళు వెళ్ళే వరకు స్నానం చేయలేని స్థితి కూడా ఉంటుంది. దీన్ని కొంతమంది మనం ఏం చెప్పుకుంటున్నామంటే లేచిన దగ్గర నుంచి స్నానం కూడా చేయరు, మరి ఆ బట్టలతోనే అన్నీ చేస్తారు, ఆ బట్టలతోనే అన్నీ వంట చేస్తారు, పిల్లలకి పెడతారు. మరి మీరు స్నానం చేస్తూ చీరలు కట్టుకుంటూ కూర్చుంటే పిల్లలు ఏడుస్తూ కూర్చోవచ్చు పాలు పట్టక, లేకపోతే ఏదైనా వాళ్ళకి పొద్దున పూట బ్రేక్ఫాస్ట్ తినిపించి స్కూల్కి పంపించాలి, ఆకలి ఉంటుంది, ఏడుస్తారు, వాళ్ళకి స్నానం పోయాలి, వాళ్ళకి తిని తినిపించాలి, వాళ్ళకి సర్దాలి, పంపించాలి. భర్తకు కూడా అంతే, ఇంట్లో ఎవరైనా ఇన్లాస్ ఉంటే వాళ్ళని చూసుకోవాలి. ఈవిడ చీరలు కట్టుకుంటూ కూర్చుంటే వాళ్ళు ఊరుకుంటారా? మరి నైటీ వేసుకోకపోతే ఏం వేసుకుంటుంది ఆవిడ? ఏదో ఆచ్ఛాదన వేసుకోవాలి కాబట్టి వేసుకుంటుంది. కొంతమంది ఇన్నర్స్ కూడా వేసుకోరు అనే ఒకటి వింటున్నాం మనం. ఆ ఇన్నర్స్ వేసుకోకపోవటం అనేది ఒక రకంగా తప్పే. డే టైం మీరు వేసుకోవాలి, నైట్ టైం ఇన్నర్స్ వేసుకోకపోవటం హెల్త్కి మంచిదే. కానీ మీరు నిద్ర లేవగానే అట్లీస్ట్ ఇన్నర్స్ వేసుకొని నైటీ వేసుకోవచ్చు. ఎందుకంటే నలుగురు మధ్యన మీరు తిరుగుతుంటారు, పాల వాళ్ళు వస్తారు, పని వాళ్ళు వస్తారు, గబుక్కునే చుట్టుపక్కల వాళ్ళ పని ఏదైనా పనిపడి రావచ్చు. మనమే ఏదైనా పని మీద కిందకెళ్ళి కరేపాకు కొత్తిమీర మనం కొనుక్కు రావాల్సి వస్తుంది.
Yes.
ఇలాంటప్పుడు మీరు నైటీ వేసుకుని ఇన్నర్స్ లేకుండా టవల్ మీద వేసుకుని వెళ్ళటం అనేది అది సభ్యత కాదు.
Yes.
అది ఎంతమంది కళ్ళు చూడండి, ఇంత బిజీ రోజులని చెప్పుకుంటున్నామా, ఇలాంటివి చూడటానికి బోల్డ్ టైం ఉంటుంది, మనం ఎందుకు అవకాశం ఇవ్వాలి?
Yes.
కాబట్టి కొంచెం వీలైతే కొంచెం స్నానం చేయండి, పోనీ డ్రెస్ వేసుకోండి. వీలు కాని వాళ్ళు చేసేది ఏమీ లేదు, ఎందుకంటే వాళ్ళకి ఇంట్లో రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి, అవి చూసుకోవాలా, స్నానం చేసి నేను రెడీ అవ్వాలా. కొంతమంది చూడండి, స్నానం చేసిన తర్వాత మంచిగా రెడీ అవ్వాలనుకుంటారు. ఆ టైం ఉంటుందా పొద్దున్న స్నానం చేసిన తర్వాత? ఉండదు. అంతేగాని నువ్వు ముందు స్నానం చేసి చీర కట్టుకో అంటే సరిపోదు, దానికి తగ్గట్టుగా తలదూకోవాలి, ఏదో బొట్టో గిట్టో పెట్టుకోవాలి. అది అది ఎవరికి సాధ్యమంటే టైం మేనేజ్ చేసుకునే వాళ్ళకి. తర్వాత ఆ విషయం పట్ల, ఏ విషయం ఏదైనా పని చేసుకోవాలి, టైం ప్రకారం చేసుకోవాలి, మనం నీట్గా ఉండాలి అని ఆ విషయం పట్ల ఇష్టం అనేది ఉన్నవాళ్ళు మాత్రమే చకచకా పొద్దుటే లేచి స్నానం చేసి నీట్‌గా తయారవుతారు.
ఎస్
మనం అందరికీ ఇది అప్లై చేయలేం. బాగానే చెప్తారు తీరుబడిగా అని అంటారు. కానీ అది ఎంత కష్టం అనేది అనుభవించేవాడికే తెలుస్తుంది. చూడండి, ఇల్లాలు ఒక కరెక్ట్‌గా ఉన్న ఇల్లాలు గురించి నేను చెప్తున్నా. ఆవిడ లేచిన దగ్గర నుంచి ఇంట్లో అందరికి అన్నీ చూడాలనే చూస్తుంది. తన జుట్టు ముడి వేసుకున్నానా, నైటీ వేసుకున్నానా ఇవి చూడదు ఆవిడ. ఒక్కొక్కళ్ళు బ్రష్ చేసే టైం కూడా ఉండదు. కానీ మీకంటూ కొంచెం టైం తీసుకోండి. ఒక టెన్ మినిట్స్ తీసుకోండి. కాస్త కొంచెం ముందు లేవండి. అది ఇంటికి ఒంటికి కూడా మంచిది. అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే.
ఎస్
వీలు కానప్పుడు మనం అది మస్ట్ అండ్ షుడ్‌గా చెయ్యాలి. మేము పీక మీద కత్తి పెడతాము అంటే కుదరదు. ఇంట్లో వాళ్ళు సాధించినా సరే పట్టించుకోకూడదు. వివరంగా చెప్పండి. లేదంటే మీరు సైలెంట్‌గా మీది మీరు ఫాలో అవ్వండి. ఎయిదర్ మీరు రెడీ అవుతారా? లేదు ఇలాగే ఉండి చేస్తామా అనేది మీరు నిర్ణయించుకోండి. దాని ప్రకారం ఫాలో అవ్వండి. ఏ నైటీ వేసుకోవడం చెడ్డు కాదు. ఆహ్, మ చీర కట్టుకోవటం మంచిది కాదు. ఆ ఆ సమయాన్ని బట్టి, మీకున్న టైముని బట్టి, మీరు చేసుకోగలిగిన టైమ్ మేనేజ్‌మెంట్‌ని బట్టి మీ అలవాటు మార్చుకుంటే అది హెల్త్‌కి మంచిదే. ఇంటికి మంచిదే. చూసేవాళ్ళకి బావుంటుంది.
ఒక్క విషయం చెప్పండి మేడం, అంటే నైటీ వేసుకోవడం వల్ల అంటే మన బాడీ షేప్ కూడా చేంజ్ అయిపోతుందని అంటారు.
యెస్.
అంటే వాళ్ళు చాలామంది
అలా ఏం కాదు. అలా ఏం కాదు. నైటీలు ఎంతకాలం వచ్చినాయండి? ఎంతకాలం నుంచి వస్తున్నాయి నైటీలు? ఒక ముప్పై సంవత్సరాల నుంచి, ముప్పై ఐదు సంవత్సరాల నుంచి నైటీలనేవి మనం చూస్తున్నాం. ఎక్కువగా రన్నింగ్‌లోకి వస్తుంది ఒక ఇరవై సంవత్సరాల నుంచి వస్తున్నాయి.
అంటే లావ్ అయిపోతారు నైటీలు వేసుకుంటే, వాళ్ళ బాడీ షేప్ తెలియదు, పైనుంచి కిందకి ఒకలా ఉంటారు కదా అంటారు కదా.
ఆ! మరి చెప్తాను దానికి నేను. దానికి ఆ పాయింట్‌కే వస్తున్నా. మరి అంత క్రితం నైటీలున్నాయా? మరి ఎవరు లావుగా లేరా? షేప్ ఔట్‌లో లేరా? అసలు కొంతమంది బాడీకి షేపే ఉండదు. వాళ్ళు నైటీలే వేసుకున్నారా? కాదు గదా! పూర్వకాలంలో అసలు చీర లోపల లంగా కూడా కట్టుకునేవారు కాదు. ఆ చీరనే ఇట్లా ముడి వేసుకొని, ఇటు తిప్పి కుచ్చిళ్ళు పెట్టుకొని ఇట్లా వేసుకునేవారు. ఆ బ్లౌజులు కూడా ఇప్పుడున్న రకాలున్నాయా? ఏదో ఒక షేప్‌లెస్ కటింగ్ చేసేసి బ్లౌజ్ కుట్టేవారు. ఏదో వేసుకునేవారు. అది సినిమా స్టార్‌లు వేసుకున్న బ్లౌజులు లాంటివి మామూలు ఇళ్లల్లో ఎవరేసుకుంటారండి? సినిమా వాళ్ళకి కుట్టేవాళ్ళు వేరే ఉంటారు. మామూలుగా ఇళ్లల్లో ఉండేవాళ్ళు బ్లౌజులు ఆ రోజుల్లో చూడండి నార్మల్‌గా ఉండేవి. మరి వాళ్ళు ఇన్నర్స్ కూడా వేసుకునేవారు కాదు. మరి అలాంటప్పుడు లూజ్ లూజ్‌గానే ఉండేవి. మరి ఎంతమంది సన్నగా ఉన్నారు? ఎంతమంది లావయ్యారు? లావయ్యేవాళ్ళు లావయ్యారు. వాళ్ళ బాడీ తీరుని బట్టి సన్నగా ఉండేవాళ్ళు సన్నగా ఉంటారు. అయితే నేను ఒకటి చెప్తాను. ఏంటంటే ఆహ్, బాడీకి గాలి తగలకూడదనే విషయం మాత్రం కరెక్ట్. అది ఒక బట్టల వల్లననే మనం చెప్పలేము. కొంచెం ఏదైనా సరే కొంచెం ట టైట్‌గా కట్టుకుండటం వల్ల ఇప్పుడు చూడండి పిల్లలు పుడితే కూడా నడుంకి కడతారు. ఎందుకు? పొట్ట ఉబ్బిపోకుండా. పొట్టొచ్చేస్తుంది చాలామందికి.
అవును.
అది బాగా పొట్ట బాగా రాకుండా ఉండటానికి అది కడతారు. అది కంట్రోల్. ఆ కంట్రోల్ కోసమైతే మనం వేసుకునే ఏ బట్ట అయినా సరే మంచిగా ఒక ఫిట్టింగ్‌తో వేసుకుంటే ఓకే. అంతేగాని మనం బట్టలు లూజ్‌గా వేసుకుంటే లావైపోతాం. టైట్‌గా వేసుకుంటే సన్నబడతాం. మరి అలాగే ఇప్పుడు మనం టైట్‌గా వేసుకుందాం ఒక సంవత్సరం పాటు. ఎంతవరకు సన్నగా అవుతామో చూద్దాం. అయితే సైంటిఫిక్ రీజన్స్ అయితే దీంట్లో ఉన్నాయి.
గాలికి అలా వదిలేయకూడదు బాడీని. అది మాత్రం కరెక్టే. మీరు కొంచెం వేసుకునేది చక్కగా షేప్‌గా వేసుకోండి.
Yes.
విపరీతంగా లూజులుగా వేసుకోకుండా బాగా తినేసేయడము ఇలాంటివన్నీ చేశారంటే షేప్ ఔట్ అయిపోతుంది.
Yes.
మీరు డైటు కంట్రోల్‌గా తీసుకోండి. బట్టలు కూడా మంచి షేప్‌గా వేసుకోండి. అంతేగాని ఈ నైటీల వల్ల లావైపోతాము అలాంటిదేమీ లేదు.
Thank you ma'am.